ఇంటిగ్రేటెడ్ పాఠశాలకు కనీస స్థలం 25 ఎకరాలు అవసరం ఉంటుందని ఇట్టి విషయం తెలియక బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం పాలనను చూసి ఏవేవో ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ జిల్లా నాయకులు సూర్య మోహన్ రెడ్డి విమర్శించారు. గతంలో కేజీబీ పాఠశాలకు 5 ఎకరాల భూమి చూపించలేక పాఠశాల పసుపుల గ్రామం దగ్గర నిర్మితమైనదని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై లేనిపోని ఆరోపణలు చేస్తే ఊరుకోబోమని వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో మరికల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బెలగొంది వీరన్న, మరికల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హరీష్ కుమార్, మండల నాయకులు రామన్ గౌడు, ఎస్సీ సెల్ నాయకులు గూబ చెన్నయ్య మరియు టైసన్ రాఘవేంద్ర, గూప నర్సింలు, పి రామకృష్ణారెడ్డి, గజ్జలమ్మ గడ్డ ఎం రాజు, పెంటమీది రాఘవేంద్ర, పి సత్తన్న, కటికే కాజా, గురువయ్య గౌడు తదితరులు పాల్గొన్నారు.
నిన్న మొన్న ఈ టిఆర్ఎస్ రాజకీయ నాయకులు ఈ రేవంత్ రెడ్డి గారి సభ విజయంగా మంచి పబ్లిక్ వచ్చింది కాబట్టి ఉరవలేక ఏదో ఒకటి పేపర్కి ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతోన ఈ టిఆర్ఎస్ నాయకులు ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది, అది అక్కడ తీసుకుపోయినరు, ఇక్కడ మరికల్కి వచ్చిందని, అది వచ్చేది డిస్టిక్ ఒకటి వస్తుంది, దాని నుంచి సర్వే చేసిండ్రు, ఎన్ఎన్పల్లి ఒకటి వేసిండ్రు, చిత్తూరు కాడ ఒకటి వేసిండ్రు, లింగంపల్లి కాడ ఒకటి వేసిండ్రు. చేస్తే చిత్తూరు కాడ కాన్స్టిట్యూన్సీ మనకు కాదు కాబట్టి దాంతో లింగంపల్లి కాడ ప్లేస్ ఉంది కాబట్టి అందరికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి నారాయణపేట కానీ మరికల్ కానీ ధనవాడ కానీ అన్ని సెంటర్ ప్లేస్ ఉంటుంది కాబట్టి లింగంపల్లి ఒకటి ఫైనల్ చేయడం జరిగింది. అంతేకాదు ఇంతకుముందు కేజీబీ స్కూల్ మరికల్ శాంక్షన్ వస్తే ఇదే టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు 10 సంవత్సరాల నుండి ఆ దానికి ఒక 5 ఎకరాలు కేటాయించడానికి శాత కాలేదు గవర్నమెంట్ ప్లేస్ మరికెళ్ళ శాత కాకుండానే ఆ ధన్వాడ ట్రెండ్ తీసుకొని నడిపించిండ్రు. ఆ నడిపిన తర్వాత మళ్ళీ దాని తర్వాత ఇక పసుపుల కాడ తీసుకొని మరికెళ్ళి పసుపుల కాడ వేసిండ్రు. అది చాలా రోజులు 5 ఎకరాలు ఎరిగినే శాత కాలేదు గవర్నమెంట్ వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ 9 సంవత్సరాల నుండి 25 ఎకరాలు పడుతుంది. దానికి వాళ్ళకి తెలియదు అవగాహన లేదు కాబట్టి ఏదేదో మాట్లాడుతున్నారు వాళ్ళు. కానీ ఇండియన్ స్కూల్ పెట్టాలంటే 25 ఎకరాల భూమి కలిగి ఉండాలా, అది మన మరికెళ్ళ లేదు కాబట్టి అంతా సన్ రైజ్ లింగంపల్లి కాడ పెట్టిండ్రు. అంతేకాదు 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి ఒక మరికెల్కు గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ కాలేజ్ తేనికి శాత కాలేదు. కానీ మా పర్ణికమ్మ ఎమ్మెల్యే గారు అయ్యి ఒక సంవత్సరం అయింది, త్వరలోనే మనకు గవర్నమెంట్ కాలేజ్ వస్తుందని చెప్పి మీకు చెప్తున్నాము. మీ సాధారణ తరాలకి ఇట్లా మీరు పేపర్కి ఏం చేస్తే మేము ఏదైనా సహించము. కానీ కొన్ని చెప్తున్నాము, మా పర్ణికమ్మ మరికెల్ కాదు, నారాయణపేట కాదు, ధనవాడ కాదు, కోయిల్కొండ కాదు, దామర అన్నీ ఒకటే కళ్ళతో చూస్తారు కాబట్టి మేము వేరేలాగా చూడదు. మీరు అన్నీ గ్రహించాలని చెప్పి ఈ సభకు మీకు తెలియజేస్తున్నాను.